ఐదు రోజుల పాటు జరిగే తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జాతరకు సోమవారం విచ్చేసిన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి స్వాగతం పలికి అనంతరం వారు మాట్లాడారు. ఐదు రోజుల పాటు జరిగే తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జాతరకు సోమవారం విచ్చేసిన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి స్వాగతం పలికి అనంతరం తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జాతర దూరజ్పల్లి శ్రీ లింగమంతుల స్వామి పెద్దగట్టు గొల్లగట్టు జాతరలో పాల్గొని శ్రీ లింగమంతుల స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి సూర్యాపేట నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ నాయకులు, పట్టణ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.